హాయ్ అండి, welcome back to my channel Mister and Missus Andhra Tamil vlogs. ఈరోజు మంచి ఒక రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఆకుకూరలు ఇష్టపడని వాళ్ళ కోసం చక్కగా ఇలా గనక చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అందులో ఉండే అన్ని రకాల ప్రోటీన్స్ అయితే ఈ విధంగా కూడా వాళ్ళకి అందివ్వగలుగుతాము. ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళలో కూడా చాలామంది ఆకుకూరలను ఎక్కువగా ఇష్టంగా తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా గనక చేసి పెట్టారంటే ఆకుకూరలు తిన్న ఫీలింగ్ వస్తుంది. అందులో ఉండే పోషకాలు కూడా బాగా సమృద్ధిగా వాళ్ళకైతే దొరుకుతాయండి. ఇంకా ఈరోజైతే నేను పాలకూరతోటి బిర్యానీ అయితే చేయబోతున్నానండి. నార్మల్గా చికెన్ తోటి మటన్ తోటి మనం బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా, ఫిష్ బిర్యానీ అని, అలాగా అలాగే వెజిటేబుల్ బిర్యానీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే పాలకూర బిర్యానీ మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఎందుకంటే మా పిల్లలు ఆకుకూరలు అంత ఎక్కువగా ఇష్టంగా తినరండి. అయినా కానీ నేను పాలకూరతో బిర్యానీ చేసినప్పుడు మా పిల్లలైతే చాలా హ్యాపీగా తిన్నారండి. మీలో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందేమోనని ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దామా. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చేస్తున్నా కూడా కుక్కర్లో చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. అందుకనే నేను కుక్కర్లో అయితే చూపిస్తున్నానండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత two or three tablespoons oil, అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనం ఏ బిర్యానీ చేసుకున్నా కూడా కొంచెం నెయ్యి అనేది వేసుకున్నామంటే నూనెతో పాటు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ నూనె బాగా వేడెక్కాక అందులోకి మనం బిర్యానీలోకి వేసుకునే చెక్క మొగ్గ, అలాగే బిర్యానీ ఆకులు, ఇంకా స్పైసెస్ అన్నీ కూడా వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే మన కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగించుకున్న తర్వాత ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా మీ దగ్గర పచ్చి బఠానీ కనుక ఉంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. అలాగే జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు అండి. జీడిపప్పులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక పది నిమిషాల ముందు వేడి నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్స్ కూడా వేసుకున్నానండి నేను. మిల్ మేకర్స్ ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అయితే ఈ మిల్ మేకర్స్ గురించి ఒక స్టోరీ అయితే చెప్తానండి. మేము చిన్న వయసులో చదువుకునేటప్పుడు, అంటే టెన్త్ క్లాస్ వరకు కూడా మేమైతే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నామండి. వారంలో ఒకటి రెండు రోజులు వెజిటేబుల్ పలావ్ అయితే వేసేవాళ్ళండి. అందులో ఈ మిల్ మేకర్స్ అయితే వేసేవాళ్ళు. అప్పట్లో మేమేమనుకునే వాళ్ళమంటే ఈ మిల్ మేకర్స్ చూసి చికెన్ పలావ్ అనుకునే వాళ్ళమండి. తింటుంటే టేస్ట్ కూడా చికెన్ లాగా అనిపించేది. మేము మీ ఫ్రె మా ఫ్రెండ్స్ అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళము. ఈరోజైతే సడన్గా నాకు ఆ విషయం గుర్తుకొచ్చింది, ఇంక మీతో షేర్ చేసుకుందామని ఇలా వీడియోలో మీతో అయితే చెప్తూ ఉన్నానండి. చాలా బాగుండేది, అంత బాగా నచ్చేవండి మిల్ మేకర్స్ అనేవి. నిన్న మొన్నటి వరకు కూడా మిల్ మేకర్స్ని మిల్ మేకర్స్ అంటారని కూడా నాకు తెలియదండి. నేనైతే చికెన్ ముక్కలే అనుకునేదాన్ని. సేమ్ నాలాగే మా పిల్లలు కూడా ఇప్పుడు చికెన్ పీసెస్ అని అనుకుంటున్నారండి. ఇంకా వాళ్ళు ఇష్టంగా తింటారని నేను మిల్ మేకర్స్ అయితే యాడ్ చేశాను. తర్వాత అందులోకి ముందుగానే కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని, అలాగే కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. నేను ఏ బిర్యానీలోకైనా రాళ్ళు ఉప్పునైతే యూస్ చేస్తానండి, ఎందుకంటే బిర్యానీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే మనం రాళ్ళు ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకొని అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే మనం ఎంతైతే కారం తినగలుగుతామో దానికి తగినట్లుగా కారం అయితే వేసుకోవాలండి. మా ఇంట్లో కొంచెం కారం తక్కువగానే తింటారు, అందుకని నేను కొంచెంగానే వేసానండి. ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే బాగా మగ్గించుకోవాలండి ఆ మసాలాలలో. ఎందుకంటే అలా మగ్గించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే మీడియం ఫ్లేమ్లో మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. అవి పది నిమిషాల తర్వాత బాగా మగ్గాక ఒక గ్లాసు నార్మల్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. నేనైతే అలాగే పోస్తాను. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. రెండున్నర గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు చొప్పున వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యాక ముందుగానే నానబెట్టి కడిగి వడకట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకున్నానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. బియ్యం ఎప్పుడైనా సరే నానబెట్టి చేసుకున్నామంటే రైస్ అనేది చాలా బాగా ఉడుకుతుంది, అలాగే క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా రైస్ వేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని వన్ విజిల్ అలాగే వదిలేసి మూత తీసి చూసుకున్నామంటే బిర్యానీ చాలా చక్కగా ఉడుకుతుందండి, చాలా బాగా వస్తుంది. కుక్కర్లో అయినా కూడా మెతుకులు మెతుకులుగా ఒకదానికొకటి అంటుకోకుండా చాలా బాగా వస్తుందండి బిర్యానీ అయితే. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చేసి పంపించాను. దాంతోపాటు బాయిల్డ్ ఎగ్స్ కూడా పంపించానండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. అంత బాగా వచ్చింది ఈ పాలకూర బిర్యానీ. వీడియోలో మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీ పిల్లల కోసం ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.